ఓం శాంతి. ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి సర్వ సంబంధాల ప్రేమకు శాక్రిన్ అతి మధురం. ఈ ఒక్క మధురమైన ప్రియతముడిని స్మృతి చేస్తే బుద్ధి అన్ని వైపుల నుండి తొలగిపోతుంది. ప్రశ్న: కర్మాతీతులుగా అయ్యేందుకు సహజ పురుషార్థము లేక యుక్తి ఏది? కర్మలు చేస్తూ కూడా అన్నింటి నుండి అతీతంగా ఉండాలి అంటే సహజమైన ఉపాయం బాబా తెలియజేస్తూ ఉన్నారు. జవాబు: ఒకటి, ఆత్మగా భావిస్తూ భాయి భాయి దృష్టిని, అందరినీ ఆత్మలుగా సోదరాత్మలుగా చూసే దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థం చేయాలి. రెండు, బుద్ధి ద్వారా ఒక్క తండ్రిని తప్ప మిగిలినవన్నీ మర్చిపోవాలి. ఏ దేహదారి సంబంధము గుర్తు రాకూడదు, ఏ వస్తువు గుర్తు రాకూడదు. అప్పుడు కర్మాతీతులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మ భాయి భాయి అని భావించాలి. ఇదే పురుషార్థపు గమ్యం. సోదరాత్మలుగా భావించినందున దేహ దృష్టి, వికారి ఆలోచనలు కూడా సమాప్తమవుతాయి. ఓం శాంతి. డబల్ ఓం శాంతి. డబల్ ఎలా అవుతుంది? డబల్ ఎలా అవుతుందో పిల్లలైనా మీ బుద్ధిలో మాత్రమే ఉంది. తండ్రి కూడా కూర్చొని పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు. మొట్టమొదట తండ్రిపై నిశ్చయం ఉండాలి. వీరు తండ్రి, టీచరు, గురువు కూడా అయ్యారు. లౌకికంలో అయితే వేరువేరుగా ఉంటారు. తండ్రి వేరు, టీచర్ వేరు, గురువు వేరు. టీచర్ వద్దకు యువ వయసులో వెళ్తారు, గురువు వద్దకు అరవై సంవత్సరాల తర్వాత వెళ్తారు. తండ్రి వచ్చినప్పుడు ముగ్గురి సేవలను ఒక్కరే చేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ చదువుకోవచ్చు అని తండ్రి అంటారు. పిల్లల మెదడు చాలా చురుకుగా ఉంటుంది. చిన్న పెద్ద అందరూ జీవాత్మలే అని అర్థం చేసుకున్నారు. ఆత్మ జీవము అనగా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ మరియు జీవము రెండింటికి భేదం ఉంది కదా, శరీరానికి ఆత్మకు. ఇక్కడ పిల్లలైన మీకు ఆత్మ పరమాత్మల జ్ఞానం ఇవ్వబడుతుంది. ఆత్మ ఏమో అవినాశి, శరీరం ఇక్కడ భ్రష్టాచారం ద్వారా జన్మిస్తుంది. అక్కడ భ్రష్టాచారము అనే పేరే ఉండదు స్వర్గంలో. అది సంపూర్ణ నిర్వికారి ప్రపంచమని మహిమ చేయబడుతుంది. శ్రేష్టాచారము భ్రష్టాచారము రెండు పదాలు ఉన్నాయి కదా. ఈ విషయాలన్నీ తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మలైన మమ్ములను తండ్రి చదివిస్తున్నారు అని పిల్లలకు పక్కాగా నిశ్చయం ఉండాలి. తండ్రి వచ్చేదే పురుషోత్తమ సంగం యుగంలో, అందువలన కనిష్టము నుండి పురుషోత్తమునిగా తయారు చేస్తారు అని రుజువు అవుతుంది. ఈ ప్రపంచమే కనిష్టంగా తమో ప్రధానంగా ఉంది. దీనిని రౌరవ నరకము అని అంటారు. ఇప్పుడు మనం వాపస్ వెళ్ళాలి. వాపస్ వెళ్ళాలి అంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రి తీసుకెళ్లేందుకు వచ్చారు. మనమంతా భాయి భాయి. ఇది పక్కాగా నిశ్చయం చేసుకోండి. ఈ దేహం ఉండనే ఉండదు. ఆ తర్వాత వికారి దృష్టి కూడా సమాప్తం అవుతుంది. ఇది చాలా గొప్ప గమ్యం. ఈ గమ్యానికి చాలా కొద్ది మంది మాత్రమే చేరుకుంటారు. చాలా శ్రమతో కూడిన పని. చివరిలో ఏ వస్తువు గుర్తు రాకూడదు.
దీనినే కర్మాతీత అవస్థ అని అంటారు. ఈ దేహం కూడా వినాశి, దీని నుండి కూడా మమకారం తొలగిపోవాలి. పాత సంబంధాలలో మమకారం ఉంచరాదు. ఇప్పుడు నూతన సంబంధంలోకి వెళ్ళాలి. పాత అసురీ సంబంధము, స్త్రీ పురుషుల సంబంధము, ఎంతో చీచీ సంబంధము. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. ఆత్మ ఆత్మ అని భావిస్తూ ఉంటే శరీర భావం ఉండదు. స్త్రీ పురుషుల ఆకర్షణ తొలగిపోతుంది. అంత్యకాలంలో స్త్రీని స్మరిస్తే, స్త్రీ చింతనలో మరణిస్తే ఏమి పొందుతారు శాస్త్రాలలో వ్రాసి కూడా ఉన్నారు. అందుకే అంతిమ సమయంలో నోటిలో గంగాజలం ఉండాలి అంటారు. కృష్ణుని స్మృతి ఉండాలి అని కూడా అంటారు. భక్తి మార్గంలో అయితే కృష్ణుని స్మృతి ఉంటుంది, కృష్ణ భగవాను వాచ్ అని అంటారు. ఇక్కడైతే తండ్రి చెప్తున్నారు, మీ దేహమును కూడా గుర్తు చేసుకోరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. మిగిలిన అన్ని వైపుల నుండి మనస్సును తొలగిస్తూ వెళ్ళండి. సర్వ సంబంధాల ప్రేమ ఒక్కరితోనే ఉంచండి. వారు చాలా మధురమైనటువంటి శాక్రీన్ వంటి వారు. అన్ని సంబంధాల మధురత, అందరి ప్రియుడు కూడా వారొక్కరే. కానీ భక్తి మార్గంలో ఎన్నో పేర్లు పెట్టేశారు. భక్తి విస్తారము చాలా ఎక్కువగా ఉంది. యజ్ఞము, తపము, దానము, తీర్థస్థానము, వ్రతాలు చేయడం, శాస్త్రాలు చదవడం, ఇవన్నీ భక్తి మార్గపు సామగ్రి. జ్ఞాన మార్గంలో ఏ సామగ్రి లేదు. ఇది కూడా ఇతరులకు అర్థం చేయించేందుకు మీరు నోట్ చేసుకుంటారు. మీరు వ్రాసిన కాగితాలు మొదలైనవేవి ఉండవు. తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, పిల్లలు మీరు శాంతిధామం నుండి వచ్చారు, శాంతిగానే ఉండేవారు. శాంతి సాగరల ద్వారా మీరు శాంతి పవిత్రతల వారసత్వం తీసుకుంటారు. ఇప్పుడు మీరు వారసత్వం తీసుకుంటున్నారు కదా, జ్ఞానం కూడా తీసుకుంటూ ఉన్నారు. మీ హోదా, మీ పదవి మీ ముందే నిలబడి ఉంది. ఈ జ్ఞానమును తండ్రి తప్ప ఇతరులు ఎవ్వరూ ఇవ్వలేరు. ఇది ఆత్మిక జ్ఞానము. ఆత్మిక తండ్రి ఆత్మిక జ్ఞానం ఇవ్వటానికి కల్పానికి ఒక్కసారి మాత్రమే వస్తారు. వారిని పతిత పావనుడు అని అంటారు. ఉదయమే కూర్చొని పిల్లలకు డ్రిల్ చేయిస్తారు. వాస్తవానికి దీనిని డ్రిల్ అని కూడా అనరాదు. తండ్రి కేవలం చెప్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చెయ్యండి. ఎంతో సులభమైనది. మీరు ఆత్మలు కదా, ఎక్కడి నుండి వచ్చారు? పరంధామం నుండి. ఈ విధంగా ఎవ్వరూ అడగరు. పారలౌకిక తండ్రి పిల్లలను అడుగుతూ ఉన్నారు, పిల్లలు పరంధామం నుండి ఈ శరీరంలోకి పాత్ర చేసేందుకు వచ్చారు కదా.
పాత్ర చేస్తూ చేస్తూ ఇప్పుడు నాటకం పూర్తి అయింది. ఆత్మ పతితమైనందున శరీరం కూడా పతితమైంది. బంగారులోనే మిశ్రమం పడుతుంది, తర్వాత దానిని కరిగిస్తారు. సన్యాసులు దీని అర్థమును ఎప్పుడూ చెప్పలేరు. వారికి ఈశ్వరుడి గురించి తెలియనే తెలియదు. తండ్రితో యోగం జోడించండి అంటే వారు దానిని ఒప్పుకోనే ఒప్పుకోరు. తండ్రి ఏదైతే నేర్పిస్తారో దానిని ఇతరులు ఎవ్వరూ నేర్పించలేరు. దీనిలో ప్రత్యక్షంగా శ్రమ చేయవలసి ఉంటుంది. తండ్రి ఎంతో సులభం చేసి అర్థం చేయిస్తారు. పతిత పావనుడు అని, సర్వశక్తివంతుడు అని, వారిని శ్రీ శ్రీ అని అంటారు అని మహిమ కూడా చేస్తారు. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు అని. దేవతలను శ్రీ కృష్ణ, శ్రీరామ్ అంటే శ్రీ అంటే శ్రేష్ఠులు అని దేవతలను అంటారు. ఈ పదం వారికి శోభిస్తుంది. వారి ఆత్మ శరీరం రెండు పవిత్రంగా ఉంటాయి దేవతలవి. ఆత్మను ఎవ్వరు నిర్లేపము అని అనజాలరు. నిర్లేపము అంటే ఏమి అనుభవించదు, సుఖ దుఃఖాలు అనడం తప్పు. ఎందుకంటే ఆత్మే అన్ని అనుభవించేది. ఆత్మయే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది. కానీ మనుషులకు తెలియని కారణంగా అధర్మస్తులుగా అయ్యారు. ఒక్క తండ్రి వచ్చి ధర్మ పరులుగా తయారు చేస్తారు. రావణుడు అధర్మస్తులుగా చేస్తాడు. చిత్రాలు అయితే మీ వద్ద ఉన్నాయి, అంతేకాని పది తలల రావణుడు ఎవ్వరూ ఉండరు. సత్యుగంలో అయితే రావణుడు అస్సలు ఉండడు. ఇది చాలా స్పష్టంగా ఉంది. అంటే సత్యుగంలో వికారాలే లేవు. కానీ ఎవరైతే వింటారో వారు మాత్రము స్వర్గంలోకి వెళ్ళటానికి ఇక్కడ అంటు కట్టబడిన మొక్కలు అని బాబా చెప్తారు. కొంతమంది కొంచెమే వింటారు, కొంతమంది చాలా వింటారు. భక్తి మార్గంలో ఎంత విస్తారం ఉందో చూడండి. అనేక ప్రకారాల భక్తులు ఉంటారు. అపహరించుకుని పోయారు అని ముందే విని ఉన్నారు భాగవతంలో. కృష్ణుడి గురించి కూడా ఎత్తుకుపోయాడు అంటారు కదా. అటువంటి కృష్ణుణ్ణి మరి ఎందుకు ప్రేమిస్తారు? అలా ఎత్తుకొని వెళ్తే ఎందుకు పూజిస్తారు? ఆ విషయాలు అన్నింటినీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. కృష్ణుడు మొట్టమొదటి రాకుమారుడు. వారు ఎంతో బుద్ధివంతుడిగా ఉంటాడు. మొత్తం విశ్వానికి అంతటికీ యజమాని. మరి అటువంటి వారు తక్కువ బుద్ధి కలవారిగా ఉంటారా? స్త్రీలను ఎత్తుకుపోవడము అంటే అక్కడ వారికి మంత్రి మొదలైన వారు కూడా ఉండరు దేవతలకి. ఎందుకంటే రాజులే కదా అక్కడ కూడా, నారాయణుడు, శ్రీరాముడు ఇలాగా. వారికి సలహా తీసుకునే అవసరం ఉండదు. తలహ సలహా తీసుకోనటువంటి తండ్రి నుండి సంపూర్ణులుగా అయ్యారు. మళ్ళీ సలహా ఏం తీసుకుంటారు? మీరు అర్ధకల్పం ఎవరి సలహా తీసుకునే అవసరం లేదు. స్వర్గము నరకము అనే పేర్లు కూడా విన్నారు. ఇది స్వర్గం అని భావించేవారు రాతి బుద్ధి కలవారు. ఇక్కడ మాకు ధనం ఉంది, భవనాలు ఉన్నాయి కనుక ఇదే స్వర్గం అనుకుంటారు. కానీ స్వర్గం అంటే నూతన ప్రపంచం అని మీకు తెలుసు.
స్వర్గములు అందరూ సద్గతిలో ఉంటారు. స్వర్గము నరకము రెండు కలిసి ఉండనే ఉండవు. స్వర్గమని దేనినంటారో దాని ఆయువు ఎంతో మొదలగు విషయాలన్నీ తండ్రి మీకు అర్థం చేయించారు. ప్రపంచమేమో ఒక్కటే, క్రొత్త దారిని సత్యుగము అని, పాత దానిని కలియుగమని అంటారు. ఇప్పుడు భక్తి మార్గం సమాప్తమైపోతుంది. భక్తి తర్వాత జ్ఞానం రావాలి. జీవాత్మలన్నీ పాత్ర చేస్తూ చేస్తూ పతితమైపోయాయి. ఇది కూడా తండ్రి అర్థం చేయించారు. మీరు ఎక్కువ సుఖం పొందుతారు. మీకు మూడు బై నాలుగు భాగం అంటే సుఖం, ముక్కాలు భాగం, మిగిలిన కాలు భాగము దుఃఖం. ఇందులో కూడా తమో ప్రధానమైనప్పుడు దుఃఖం ఎక్కువగా ఉంటుంది. సగము సగము ఉంటే అందులో మజా ఏముంది? స్వర్గంలో దుఃఖం యొక్క నామ రూపాలే ఉండవు. అప్పుడు అందులో మజా ఉంటుంది. అందుకే అందరూ స్వర్గమును గుర్తు చేసుకుంటారు. ఇది క్రొత్త మరియు పాత ప్రపంచముల బేహద్దు నాటకం. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి భారతవాసులకే అర్థం చేయిస్తారు. మిగిలిన వారంతా అర్ధకల్పం తర్వాతనే వస్తారు పైనుండి. మొదటి అర్ధకల్పంలో కేవలం సూర్యవంశీలు, చంద్రవంశీలైన మీరు మాత్రమే ఉంటారు. మీరు పవిత్రంగా ఉంటారు. అందుకే మీ ఆయువు ఎక్కువగా ఉంటుంది. అంతేకాక ప్రపంచం కూడా క్రొత్తదిగా ఉంటుంది. అక్కడ ప్రతి వస్తువు క్రొత్తదిగానే ఉంటుంది. ధాన్యము, నీరు, భూమి మొదలైనవన్నీ క్రొత్తగానే ఉంటాయి. పోను పోను పిల్లలైన మీకు ఇలా ఇలా జరుగుతుంది అని అన్ని సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. అవి ప్రారంభంలో కూడా జరిగాయి, చివరిలో మళ్ళీ సాక్షాత్కారాలు జరుగుతాయి. దగ్గర సమయం సమీపించే కొలది సంతోషము కలుగుతుంది. మనుషులు విదేశాల నుండి స్వదేశంలోకి వచ్చినప్పుడు సంతోషం కలుగుతుంది కదా. ఎవరైనా విదేశాలలో మరణిస్తే వారిని విమానంలోనైనా స్వదేశానికి తీసుకొస్తారు. అన్నింటికంటే ఫస్ట్ క్లాస్ అత్యంత పవిత్రమైన ధరణి భారతదేశం. ఈ దేశపు మహిమ పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియనే తెలియదు. ఇది ప్రపంచపు అద్భుతం కదా, దాని పేరే స్వర్గం. వారు చూపించే అద్భుతాలన్నీ నరకంలోవే. నరకంలోని అద్భుతాలు ఎక్కడ, స్వర్గంలోని అద్భుతాలు ఎక్కడ? రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. నరకంలోని అద్భుతాలను చూసేందుకు కూడా చాలామంది మనుషులు వెళ్తూ ఉంటారు. అనేక మందిరాలు ఉన్నాయి. అక్కడ మందిరాలే ఉండవు. స్వర్గంలో సహజ సౌందర్యం ఉంటుంది. మనుషులు చాలా కొద్ది మంది ఉంటారు. సుగంధము మొదలైన వాటి అవసరం ఉండదు. ప్రతి ఒక్కరికి తమ ఫస్ట్ క్లాస్ అయినటువంటి స్వంత ఉద్యానవనాలు ఉంటాయి. అందులోని పుష్పాలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అక్కడ గాలి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వేసవిలో ఉష్ణము మొదలైనవి ఎప్పుడు విసిగించవు. సదా వసంత ఋతువే ఉంటుంది. అగర్బత్తీల అవసరం కూడా ఉండదు. స్వర్గం పేరు వింటూనే నోటిలో నీరు ఊరుతుంది. ఇటువంటి స్వర్గంలోకి వెంటనే వెళ్తామని మీరు అంటారు. ఎందుకంటే మీకు స్వర్గం గురించి తెలుసు. కానీ మళ్ళీ ఇప్పుడు మనం అనంతమైన తండ్రి జతలో ఉన్నాము. తండ్రే చదివిస్తూ ఉన్నారు.
ఇటువంటి అవకాశం మళ్ళీ లభించదు కదా అని మనస్సు చెప్తుంది. ఇక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు, అక్కడ దేవతలు దేవతలను చదివిస్తారు. ఇక్కడ సంగమయుగంలో తండ్రి స్వయంగా వచ్చి చదివిస్తారు. రాత్రికి పగలకున్నంత తేడా ఉంది ఇతరుల వద్ద చదువుకోవడానికి, తండ్రి దగ్గర చదువుకోవటానికి. మీకు ఎంత సంతోషం ఉండాలి. ఎనభై నాలుగు జన్మలు కూడా మీరు మాత్రమే తీసుకున్నారు. మీకు మాత్రమే ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి తెలుసు. మీరే అనేక సార్లు రాజ్యమును తీసుకున్నారు, తర్వాత మళ్ళీ రావణ రాజ్యంలోకి వచ్చారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు ఒక్క జన్మ పవిత్రంగా అవ్వండి, ఇరవై ఒక్క జన్మలు పవిత్రంగానే ఉంటారు. అలా ఎందుకు తయారవ్వరు? కానీ మా ఎటువంటిది అంటే సోదర సోదరీల పప్పులు కూడా ఉడకవు, అనగా సంపూర్ణ పవిత్రులుగా అవ్వలేరు, అపరిపక్వంగా ఉండిపోతారు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే ఈ పప్పులు ఉడుకుతాయి, అనగా పవిత్రంగా అవుతారు. దేహ భావము తొలగిపోవాలి, ఇందులోనే శ్రమ ఉంది. చాలా సహజమైనది కూడా. ఎవరికైనా చాలా కష్టం అని చెప్తే వారి మనస్సు దూరంగా తొలగిపోతుంది. అందుకే దీని పేరే సహజ స్మృతి. జ్ఞానం కూడా సహజమైనదే. ఎనభై నాలుగు జన్మల చక్రమును తెలుసుకోవాలి. మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మలోని మలినము తొలగిపోతుంది. పవిత్ర ప్రపంచపు వారసత్వము పొందుతారు. మొదట తండ్రిని స్మృతి చెయ్యండి. భారతదేశపు ప్రాచీన యోగము అని అంటారు. తద్వారా భారతదేశానికి విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. ఎన్ని సంవత్సరాల ప్రాచీనము అని అడిగితే లక్షల సంవత్సరాలు అంటారు. అయితే ఐదు వేల సంవత్సరాల మాట అని మీకు తెలుసు. అదే రాజయోగాన్ని ఐదు వేల సంవత్సరాల క్రిందట నేర్పించిన రాజయోగాన్ని మళ్ళీ ఇప్పుడు వచ్చి తండ్రి నేర్పిస్తూ ఉన్నారు. ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఆత్మల నివాస స్థానం ఎక్కడా అని అడుగుతారు. మా నివాస స్థానము శరీరంలో భ్రుకుటి మధ్య స్థానము అని చెప్పాలి. కావున ఆత్మనే చూడాల్సి ఉంటుంది. ఈ జ్ఞానం మీకు ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. తర్వాత అక్కడ స్వర్గంలో కూడా ఈ జ్ఞానం అవసరమే ఉండదు. ముక్తి జీవన్ ముక్తులను పొందగానే ఇది సమాప్తమైపోతుంది. ముక్తి వారు కూడా తమ సమయంలో జీవన్ముక్తిలోకి వచ్చి సుఖమును పొందుతారు. అందరూ ముక్తి ద్వారానే ముక్తిలోకి వెళ్ళి పరంధామానికి వెళ్ళి తర్వాత జీవన్ముక్తిలోకి స్వర్గంలోకి వస్తారు. ఇప్పుడు ఇక్కడ నుండి శాంతిధామానికి వెళ్ళాలి. మరో ప్రపంచం ఏదీ లేదు. డ్రామా అనుసారం అందరూ వాపస్ వెళ్ళే తీరాలి. వినాశనానికి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎంతో ఖర్చు చేసి అణుబాంబులు తయారు చేశారు. కాబట్టి వాటిని ఊరికే ఉంచుకునేందుకు తయారు చెయ్యరు కదా ఫిరంగులు బాంబులు వినాశనం కొరకే. సత్య త్రేతాయుగాలలో ఈ వస్తువులు ఉండనే ఉండవు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. మనం ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళిపోవాలి అని మీకు తెలుసు. దీపావళి పండుగ రోజు అందరూ మంచి మంచి నూతన వస్త్రాలు ధరిస్తారు కదా.
ఆత్మలైన మీరు కూడా క్రొత్తగా అవుతారు. ఇది అనంతమైన విషయం. ఆత్మ పవిత్రమైతే శరీరం అనేది వస్త్రం కూడా ఫస్ట్ క్లాస్ అయినది లభిస్తుంది. ఇప్పుడు ఉండేవన్నీ కృత్రిమ ఫ్యాషన్లు, పౌడరు మొదలైనవి పూసుకొని అందంగా కనిపించాలనుకుంటారు. అక్కడైతే స్వర్గంలో సహజ సౌందర్యం ఉంటుంది. ఆత్మ సదా సుందరంగా ఉంటుంది. దీనిని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పాఠశాలలో అందరూ ఒకే విధంగా ఉండరు. ఇటువంటి లక్ష్మీ నారాయణలుగా తయారవ్వాలి అని మీరు కూడా పురుషార్థం చేస్తారు. ఇది మీ ఈశ్వరీయ కులం. తర్వాత మళ్ళీ మీరు సూర్యవంశీయులు, చంద్రవంశీయులు మీరే ఉంటారు. బ్రాహ్మణులైనా మీకు రాజ్యం లేదు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. కలియుగంలో ఇప్పుడు రాజ్యమే లేదు. ఏవో కొన్ని రాజ్యాలు మిగిలి ఉన్నాయి. పూర్తిగా లేకుండా ఎప్పుడూ ఉండవు. ఇప్పుడు లక్ష్మీ నారాయణలాగా తయారయ్యేందుకు మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆత్మలైన మీరంతా భాయి భాయి సోదరాత్మలు. మీ తండ్రి అయినా నేను చెప్తూ ఉన్నా, ఒకరినొకరు భాయి భాయిగా చూడండి. మూడవ జ్ఞాన నేత్రం లభించింది. ఆత్మలైన మీరు ఎక్కడ నివసిస్తారు? సోదరుడైన ఆత్మ అడుగుతుంది. ఆత్మ ఎక్కడ ఉంటుంది? భ్రుకుటిలో ఉంటుంది అని చెప్తారు. ఇది సాధారణ విషయమే. ఒక్క తండ్రి తప్ప ఏమీ గుర్తు రాకూడదు. చివరి సమయంలో ఇటువంటి తండ్రి స్మృతిలోనే శరీరాన్ని వదలాలి. ఈ అభ్యాసం మొదటి నుండి పక్కాగా చేసుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సత్యుగంలో ఫస్ట్ క్లాస్గా ఉండే సుందరమైన శరీరాన్ని ప్రాప్తి చేసుకునేందుకు ఇప్పుడే ఆత్మను పావనంగా చేసుకోవాలి. తృప్పును వదిలించేయాలి. కృత్రిమ ఫ్యాషన్లు చేసుకోరాదు. సెకండ్ పాయింట్, సదా పవిత్రంగా అయ్యేందుకు ఒక్క తండ్రి తప్ప ఇతరమేది స్మృతి రాకుండా ఉండేందుకు అభ్యాసం చేయాలి. ఈ దేహమును కూడా మర్చిపోవాలి. భాయి భాయి దృష్టి పక్కాగా ఉండాలి. వరదానం, శుభ భావన శుభ కామనల సహయోగము ద్వారా ఆత్మలను పరివర్తన చేసే సఫలత సంపన్న భవ. ఏ కార్యంలోనైనా సర్వ బ్రాహ్మణ పిల్లలు సంఘటిత రూపంలో మీ మనస్సు యొక్క శుభ భావనలు మరియు శుభ కామనల సహయోగమునిస్తారు. ఈ సహయోగము ద్వారా వాయుమండలం యొక్క కోట తయారవుతుంది. ఈ కోట శుభభావనలు శుభకామనలతో కూడిన కోట ఆత్మలను పరివర్తన చేస్తుంది. ఎలాగైతే ఐదు వ్రేళ్ల యొక్క సహయోగం సహాయము ద్వారా ఎంత పెద్ద కార్యమైనా సులభంగా అయిపోతుందో, అలా ప్రతి బ్రాహ్మణ పుత్రుని సహయోగం సేవలను సఫలతా సంపన్నంగా చేసేస్తుంది.
సంఘటన ద్వారా సహయోగానికి ఫలితము సఫలత. స్లోగన్: అడుగు అడుగులో పదమాలు లెక్కలేనంత సంపాదన జమ చేసుకునేవారే. ప్రతి అడుగులో శివబాబా స్మృతి ఉంటే పదమాల సంపాదన జమ అవుతుంది. అలా జమ చేసుకునేవారే అందరికంటే గొప్ప ధనవంతులు. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. వర్తమాన సమయంలో అందరికీ అవినాశి అనగా స్థిరంగా ఉండే సంతోషం అవసరం. అప్పుడప్పుడు సంతోషం కాదు, సదా ఉండేది. అందరూ ఆనందం లేనటువంటి బికారులుగా ఉన్నారు. సంతోషాన్ని లేక వేడుకుంటూ కూడా ఉన్నారు. మీరు దాత పిల్లలు. దాత పిల్లల పని దానం చేయటం. ఆనంద సాగరుడి పిల్లలు మాస్టర్ ఆనంద సాగరులు కనుక ఆనందాన్ని దానం చేస్తూ ఉండాలి. ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా ఆనందాన్ని మీరు పంచుతూ ఉండండి. ఎవ్వరు మీ దగ్గర నుండి ఖాళీగా వెళ్ళరాదు, ఆనందం లేకుండా వెళ్ళరాదు. ఇంత నిండుగా మీరు ఉండాలి. అంటే అంత సంపన్నంగా మనం ఆనందము నింపుకొని ఉండాలి. ఆనందమే కాదు, ఏదైనా ఇవ్వాలి అంటే కూడా ఆ గుణాలలో సంపన్నంగా ఉంటేనే మీ నుండి అక్కడికి వెళ్తాయి అంటున్నారు బాబా. ఓం శాంతి.